హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మీ అందరికీ పండగ అంటే సంక్రాంతి, కనుమ కదా. కానీ మాలాంటి కొందరికి మాత్రం పండగ అంటే చాలా త్వరగా వచ్చేస్తుంది, అలానే త్వరగా వెళ్ళిపోతుంది. మీలో ఎంతమందికి పండగ మంగళవారం, పండగ శనివారం ఇలా స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుంటారో కింద కమెంట్లో చెప్పేయండి. ఈ పండగ ఇయర్లీ వచ్చే ఫెస్టివల్ అయినా మేము ఈ రోజు కోసం చాలా వెయిట్ చేస్తాం. ఎందుకంటే పండగకి కంపల్సరీ ఫ్యామిలీ మొత్తం కలుస్తాం కాబట్టి. బిజీ లైఫ్లో, వర్క్ టెన్షన్లో చాలా బిజీ బిజీగా ఉంటుంటాం కదా అందరము. ఒక్కసారి అందరం కలిసి ఒక చోట కూర్చొని నవ్వుకుంటూ, మాట్లాడుకుంటూ, మెమరీస్ షేర్ చేసుకుంటూ ఉండడం అంటే నాకు చాలా ఇష్టం. ఇలా ఫ్యామిలీతో స్పెండ్ చేసి ఆ రోజు మొత్తం ఇంకా మాటలతోటే గడిచిపోతుంది. పండుగ త్వరగా వచ్చినా త్వరగా వెళ్ళిపోయినా ఫ్యామిలీతో స్పెండ్ చేసిన టైం మాత్రం లైఫ్ లాంగ్ మెమరీగా మిగిలిపోతుంది. మీ అందరికీ కూడా ఇలాంటి మూమెంట్స్ రావాలి అని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి. Bye bye guys.